మహిళలపై అత్యాచారాలకు పాల్పడిన మానవ మృగాలను కఠినంగా శిక్షించాలి గోకవరంలో గత నాలుగు రోజుల క్రితం పదహారు సంవత్సరాల దళిత మైనర్ బాలికను ప్రేమ పేరుతో మోసం చేసి ఇద్దరు యువకులు అత్యాచారానికి పాల్పడిన ఘటన గోకవరంలో చోటు చేసుకుంది దీనిపై పోలీసు అధికారులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు ఇందులో భాగంగానే జగ్గంపేట నియోజకవర్గ వైసీపీ పార్టీ అత్యాచారానికి పాల్పడిన మైనర్ బాలిక కుటుంబ సభ్యులను పరామర్శించారు अब तो 3 13 थैंक यू थैंक यू ओके कौन टेबल पर रेडी नको लगी सारी वेर अच्छे कर लगा 7 ఇన్నాళ్ళుగా సార్ మేము రిపోర్ట్ ఇచ్చి ఇప్పుడు కూడా మాకు రిపోర్ట్ ఏమైందని చెప్పలేదు వాళ్ళు జోలు కూడా తీసుకెళ్ళలేదు సార్ మరి అనుకోలేదు సార్ అమ్మాయి కేసుల గురించి ఏ అమ్మాయికి కూడా ఇలాంటిది జరగకూడదు ఆ అమ్మాయిని రమ్మని మోసం చేసినప్పటికి మొత్తం కుటుంబ సభ్యులతో శుద్ధగా అందరినీ శిక్షించాల అదండి

అది ఎట్టి పెద్ద దాన్ని నీరు గడిచే ప్రయత్నం చేయొద్దండి అంటే చిన్నపిల్లలు గత పదహారు ఏళ్ళు మరి ఆ పోక్సో యాక్ట్ కూడా పెట్టువస్తాను అదే మీరు చేశారు కరెక్టే కాదంటే అదే చూసారంట అమ్మాయి దెబ్బలు వేసి చూసే రేపు నేను వచ్చాను నేను ఇక్కడ ఉన్నాను ఆ పాపలు ఇంట్లో కొద్దిగా సీరియస్గా తీసుకొని చేయండి అమ్మా కాకపోతే రేపు పొద్దున్న అందరూ ఇదే పని చేస్తుంటారు కూడా బయట పరిస్థితి మన గోకరం గ్రామంలో జగంపేట నియోజక సంబంధించి మొన్న సోమవారం రోజున ఒక చాలా తీవ్రమైనటువంటి దుర్ఘటన జరిగింది ఒక మైనర్ బాలికని ఇద్దరు కామందులు చాలా ఘోరంగా అమ్మాయి అమ్మాయి మీద అగాత్యం చేయడం జరిగింది అమ్మాయి మైనర్ బాలిక పదహారు సంవత్సరాలు పదో తరగతి చదువుకున్నటువంటి పాపని మభ్య పెట్టి ఆమె ఏదో ఏదో రకంగా ప్రలోభ పెట్టి మరి ఏదో రకంగా ఏదో మన ప్రేమ అనేటువంటి పేరుతో డప్పుడు మార్గంలో తీసుకెళ్లి ఇద్దరు స్నేహితులు మరి గోకారానికి సంబంధించినటువంటి వారే అగాత్యానికి పాల్పడడం జరిగింది పాప చాలా గట్టిగా ప్రతిఘటించడం కూడా జరిగింది వాళ్ళిద్దరిని కూడా అయినా సరే వాళ్ళు అవకపోయినా సరే వారు రకరకాల హింసలు చేశారు పాపను ఎక్కడ పెడితే కొట్టడం రకరకాలైనటువంటి మరి అన్ని రకాలైనటువంటి వస్తువులు వాడి ఆ పాప మీద చాలా అదాయిత్యం కూడా జరిగింది ఇక్కడ మరి పాపను చేశారు చాలా గాయాలు కూడా చేయడం జరిగింది మరి మెడికల్ రిపోర్ట్స్ కూడా అవన్నీ కూడా నిర్ధారించడం జరిగింది పోలీసులు చూశారు ఆ పాప యొక్క శరీరం మీద ఎక్కడెక్కడ గాయాలు ఉన్నాయి ఎక్కడెక్కడ వారు ఈ యొక్క అదాయత్వాన్ని పాల్పడినప్పుడు జరిగినటువంటి సంఘటనలన్నీ కూడా పోలీసు వారు కూడా నమోదు చేసుకోవడం జరిగింది వారి మీద కేసు కూడా పెట్టారు వీరు వారిద్దరి మీద కూడా కేసు మరి ఈ రోజు మరి ఫైల్ అయిందో లేదో ఫైల్ చేశారో కూడా తెలియదు మరి వారిద్దరు కూడా ఎక్కడే తిరుగుతూ ఉన్నారు బెజర్గా తిరుగుతూ ఉన్నారు ఊళ్ళో తిరుగుతూ ఉన్నారు లేకపోతే నా పాప చిన్నపాప పదహారు వేలు పాపనే మరి ఆ రకమైనటువంటి మరి సెక్స్ హెరాస్మెంట్ చేయడం అనేది ఎంత గౌరవమైనటువంటి సంఘటన ఈ రోజు మనం చూస్తాం ఎక్కడ చూసినా సరే మరి వారి మీద చర్యలు కూడా ఎక్కడ కూడా జరుగుతున్నాడు అందుకనే ఎవరికి కూడా భయం లేకుండా పోయింది చిన్న పదహారు ఏళ్ళు పాప చిన్న పాప ఆవిడ తెలంగాణ చోట దెబ్బ తగిలితే చనిపోయే ప్రమాదం కూడా జరిగింది ఏదో అదృష్టం కలిసి ఆమె బయటపడ్డాది ధైర్యంగా కొన్ని ఎదుర్కోవడం కూడా జరిగింది వాళ్ళందరినీ కూడా ఎదుర్కొని తప్పించుకుని రావడం కూడా జరిగింది మరి చాలా గౌరవంట్టు సంఘటన తీవ్రంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు మేము జగన్పేట నియోజకవర్గ పరంగా ఖండిస్తూ ఉన్నాం మరి ఈ సంఘటన ఎవర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో కూడా పెట్టడం జరుగుతుంది నేను కూడా మాట్లాడడం కూడా జరుగుతుంది ఆయనతోటి తప్పనిసరిగా ఈ సంఘటనకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అన్ని రకాలుగా కూడా మేము అండగా ఉంటాం ఈ కుటుంబానికి ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలి పోలీసు అధికారులు కూడా దీని ఏదో ప్రేక్షక పాత్ర వహించకుండా తక్షణమే చర్యలు తీసుకునే అటువంటి వారికి కఠినంగా శిక్షించేటువంటి అంశాన్ని పరిశీలించి చెయ్యాలి ఇది చేయంటే భయం ఉండదు రేపు పొద్దున్న ఇంకొకరు చేస్తారు ఈ పాప ఏదో అదృష్టంగా ఉంది బతికి బయటపడ్డది లేకపోతే ఆ పాప చనిపోయే పరిస్థితి చిన్న పాపేళ్ళు పాప అంటే ఏముంటుంది వాడికి బలం పాప ఇద్దరు కురలు మరి ఆ రకమైనటువంటి ఒక ప్లానింగ్తో ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది ఈ పాపను పెట్టి ఆ రకమైనటువంటిది మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం తప్పనిసరిగా ఆ కుటుంబం కుటుంబాన్ని ఆడుకోవడం కూడా జరుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగంపేట నియోజకవర్గ పరంగా మరి వారిని పరామర్శించడానికి మేము అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది మండల అధ్యక్షురాలు అలాగే సోదరిమణి శ్రీమతి శ్రీవెల్లి వీరబాబు గారు అలాగే గుళ్ళ వేరుకొండ గారు మరి ఎస్సల్ అఫీసర్ స్పోర్ట్స్ పర్సన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాగే జిల్లా మహిళా అధ్యక్షురాలు సోదరిమణి శ్రీమతి సుజాత గారు అలాగే ఇంకా చాలామంది పెద్దలందరూ కూడా ఈ గ్రామానికి మండలానికి సంబంధించినటువంటి వారు అందరూ కూడా పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాలుపంచుకోవడం కూడా జరిగింది మరి ఏదైనా ఇటువంటి సంఘటన పునరావంతం కాకుండా ఒక గోకవరం కాదు ఎక్కడైనా సరే ఇటువంటి సంఘటన జరిగినప్పుడు పోలీసులు వెంటనే తక్షణమే స్పందించాలి లాంటి అరికట్టాలి పోలీసులకి ఎప్పుడన్నా పండగ జరుగుతున్నప్పుడు అక్కడ ఏదైనా ప్యాకెట్లు కానీ లేకపోతే గుండెట్లు కానీ వాటి మీద ఉన్నటువంటి శ్రద్ధ ఇటువంటి వాటి మీద ఉండలేదు ఇటువంటి వాటి మీద కూడా అప్పుడు ఏ రకంగా అణచివేసే కార్యక్రమాలు చేస్తూ ఉంటారో అదే రీతిలో ఇటువంటి సంఘటన జరిగినప్పుడు చేసి ఉంటే వాళ్ళకి భయం ఉంటుంది అంటే ఈ రోజు వరకు వాళ్ళని అరెస్ట్ చేయలేదు ఎక్కడ కూడా అరెస్ట్ చూపించలేదు మాకు తెలుసు మరి నేను ఇప్పుడే సీఏ కూడా మాట్లాడడం కూడా జరుగుతుంది తక్షణమే అరెస్ట్ చేయాలి వారికి కఠినంగా శిక్షించాలి వారికి మీద కూడా పదహారు ఏళ్ళు బాలిక మీద ఆగాయత్యం చేశారు కాబట్టి దీని తగ్గ సెక్షన్లు ఉంటాయి మరి దాని సగ్గా ఆ ఏదైతే యాక్ట్ ఉందో దాన్ని పోక్స్ వ్యాగన్ పోక్స్ సంబంధించినటువంటి ఏదైతే చట్టం ఆ పోక్స్ చట్టం ఏదైతే ఉందో ఆ దాన్ని అమలు చేసేలాగా చర్యలు తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మరి పోలీసులు ఇప్పటికైనా స్పందించి ఆ పాప ఆ కుటుంబానికి పోలీస్ పరంగా న్యాయపరంగా మరి చర్యలు తీసుకోవాలని కూడా నేను పోలీస్ అధికారిని కోరుతా ఉన్నా చర్యలు తీశారు కాబట్టి మరి దీని మీద దీనికి వెనకాల ప్రభుత్వ నేతలు వస్తూ ఉందో ఈ ప్రాంతానికి సంబంధించిన నాయకులు యొక్క వస్తూ ఉందో వారు అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తులుగా మన ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా చెప్పడం కూడా జరుగుతూ ఉంది తక్షణమే వారు మీరు చర్యలు తీసుకోవాలని మేము పదే పదే డిమాండ్ చేస్తా ఉన్నాం మహిందీ అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ఫలితాలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిధ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించారు